ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం dwcra మహిళలకు ఒక శుభవార్త చెప్పింది. పొదుపు సంఘాలల్ల మహిళల కోసం సరికొత్త నిర్ణయాన్ని తీసుకున్నది. రుణాలకు సంబంధించిన మరొక కీలకమైన ముచ్చటను చెప్పుకొచ్చింది. రుణం ఇచ్చుడుతో పాటు 35% వరకు రాయితీని కూడా ఇయ్యనున్నట్లు ప్రకటన చేసింది. 1,00,000 రూపాయల రుణం తీసుకుంటే అలా 35,000 రాయితీ కింద మినహాయింపు ఉంటదట. అట్లనే ఒక్కో మహిళకు 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల దాకా బ్యాంకుల రుణాలు ఇప్పిస్తారట. dwcra మహిళలకు జీవనోపాధి కల్పించే దిశగా బ్యాంకుల ద్వారా ఇస్తున్నటువంటి గ్రూప్ రుణాలతో పాటు పెద్ద మొత్తంలో కూడా వ్యక్తిగత రుణాలను ప్రోత్సహించే దిశగా అడుగులేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులతో మాట్లాడి ఒక్కో సభ్యురాలికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు రుణంగా అందిస్తారట. dwcra సంఘంలో ఒకే సమయంలో గరిష్టంగా ముగ్గురికి అందిస్తారట. dwcra మహిళలు ఇప్పటికే జీవనోపాధి కోసము ఏర్పాటు చేసినటువంటి యూనిట్ కి కొత్తగా ఏర్పాటు చేయబోయే యూనిట్లకు కూడా ఏపీ సర్కారు రుణాలను ఇవ్వబోతున్నదట. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 2,000 కోట్ల మేర 1.5 లక్షల మంది dwcra మహిళలకు వ్యక్తిగత రుణాలను అందియాలని చెప్పి సెర్ప్ అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారట. ఇంకా ఇండ్ల 1,35,000 మందికి 1,00,000 రూపాయలు, అట్లనే 15,000 మందికి 5 లక్షల రుణాలను ఇయ్యాలని చెప్పి అనుకుంటున్నారట. ఇంకా అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఆసక్తి, యూనిట్ ఏర్పాటు వ్యయానికి తగిన విధంగా రుణాన్ని భవిష్యత్తులో 10 లక్షలు కూడా పెంచబోతున్నదట ప్రభుత్వం. ఇంకా అంతేకాదు, ఈ పథకం కింద ఎంపిక చేసిన జీవనోపాధి ఏర్పాటు చేసుకున్న వాళ్లకు తీసుకున్న బ్యాంకు రుణంలా 35% రాయితీ ఉంటుందట. అయితే ఇండ్ల యూనిట్లల్లా కారం పొడి, పసుపు, మసాలా పొడి ప్యాకింగ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చట. ఇంకా అట్లనే bakery, sweet shop, ice cream, తేనె తయారీ, అప్పడాల తయారీ, వెజిటేబుల్ సోలార్ డ్రయ్యరు, అన్నం ప్లేట్ల తయారీ, DJ sound system, dairy poultry, పచ్చళ్ల తయారీ, ప్యాకింగ్ యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు అన్నట్టు. ఎన్నికల సమయంలో chandrababu naidu dwcra మహిళల రుణాలకు సంబంధించి ఈ ప్రకటన చేసిండు. ఇచ్చిన హామీ ప్రకారం dwcra మహిళలకు సంబంధించి రుణాలను ఇయ్యాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఏదేమైనా బాబు సారు మహిళల పైన చూపెడుతున్నటువంటి ఈ ఆదరణ ఆప్యాయతకు టేకే బో అంటున్నారు ఆంధ్ర మహిళలు. మరి చూడాలి, బాబు సార్ ఇచ్చే రుణాలు న్యాయంగా అందరికీ చేరుతాయా, లేకపోతే అవకతవకలు జరిగి దేవుడు వరం ఇచ్చినా కూడా పూజారి లింగాన్ని మింగేసినట్టు మధ్యలో ఉన్నోళ్ళు ఏమన్నా మతలబు చేస్తారా? ఏదేమైనా బాబు సార్ తీసుకున్న నిర్ణయం అయితే అందరికీ సంతోషాన్ని ఇస్తున్నది.